Hello and welcome once again to my channel. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ మనం ఎక్కువగా ఫంక్షన్స్లో, క్యాటరింగ్లో చూస్తూ ఉంటాము. మనకి చాలా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదే మునంకాడ జీడిపప్పు కర్రీ. టేస్ట్ అండ్ టెక్స్చర్ అయితే మీకు ఎగ్జాక్ట్లీ అలానే వస్తుంది, బట్ కలర్ అయితే మాత్రం మీకు అలా రాదు, ఎందుకంటే I'm not using any artificial colours. So మరి చూసే ముందు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఇక్కడ నేను మునక్కాడ జీడిపప్పు కర్రీ కోసం బేస్ అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. దీనికోసం కొంచెం జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 2 టేబుల్ స్పూన్ ధనియాలు, వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ సోంఫ్ కూడా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకుని కొంచెం డ్రై రోస్ట్, ఆయిల్ అసలు వేయొద్దు, డ్రై రోస్ట్ చేసుకుని చిన్న ఎండు కొబ్బరి ముక్క, పచ్చి కొబ్బరి వాడొద్దు, ఎండు కొబ్బరి బాగుంటుంది దీనికి. ఎండు కొబ్బరి కొంచెం, లాస్ట్లో అవన్నీ వేగిన తర్వాత నువ్వులు కొంచెం 1 టేబుల్ స్పూన్ అండ్ గసగసాలు 1 టేబుల్ స్పూన్. ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసేసుకుందాం డ్రై రోస్ట్. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసి చల్లగా అయ్యేంత వరకు వదిలేద్దాం, తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చు. సో అవి చల్లగా అయ్యే లోపల ఇప్పుడు సేమ్ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకుని ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మనం రెగ్యులర్గా కర్రీస్కి ఎలా వేస్తామో అలానే వేసి ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నవి ఒక 2 తీసుకున్నాను. ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు కాబట్టి ఒకరు చిన్నగా అయితే 3 తీసుకోండి. తీసుకుని ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా యాడ్ చేసుకుందాము. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే ఉల్లిపాయలు మనకి కర్రీ టేస్ట్ అంత బాగా వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటే కర్రీ అంత బాగోదు. సో ఇప్పుడు ఈ 3 ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కాసేపు మూత పెట్టేసి కాసేపు బాగా రెడ్గా ఫ్రై అయ్యేంత వరకు వదిలేద్దాం. చూడండి ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇక్కడ నేను ఓన్లీ 3 మునక్కాళ్ళే తీసుకున్నాను. మునక్కాళ్ళు ఎప్పుడు కొంచెం చిన్నగా కట్ చేసుకోండి ఈ కర్రీకి. సాంబార్లో వేసినట్టు పెద్దగా కట్ చేసుకుంటే బాగోదు కర్రీ, కొంచెం చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి పీసెస్. ఇప్పుడు ఉప్పు, పసుపు నార్మల్గా ఎలా వేసుకుంటామో అలా వేసుకుని కొంచెం కారం కూడా వేసుకుని అన్నీ కలిపేసి మూత పెట్టి మగ్గేంత వరకు కాసేపు వదిలేద్దాం. ఉప్పు వేసాం కదా, కాస్త మాయిశ్చర్ డెవలప్ అయ్యి కుక్ అవుతుంది. సో ఈలోగా టమాటా ప్యూరే చేసేసుకుందాము. నేను ఇక్కడ 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను ప్యూరేకి. గ్రైండ్ చేసేసి అది కాస్త మగ్గిన తర్వాత వేసేసుకుందాం అందులో. ఇప్పుడు ఒకసారి కలిపేసి వాటర్ కొద్దిగానే వేద్దాం, ఎక్కువ వద్దు. జస్ట్ ఎందుకంటే ఎక్కువ వేసారంటే మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుంది టొమాటో కాబట్టి కొంచెం వేసి కలిపేసి మూత పెట్టి ఇది దగ్గరగా అయ్యేంత వరకు వదిలేద్దాం. అప్పుడు మునక్కాళ్ళు కూడా బాగా వేగితే టమాటా కూడా దగ్గరగా బాగా వస్తుంది. సో ఇలా కాస్త వచ్చింది కదా, ఇప్పుడు కాసేపు కలిపేసుకొని ఇంకా కాసేపు ఉంచుదాం.
ఇంకా థిక్గా దగ్గరగా రావాలి. చూడండి ఇలా. ఇప్పుడు మనం ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ, అవన్నీ గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసేద్దాం. చాలా థిక్గా ఉంది కదా, సో కాస్త వాటర్ యాడ్ చేసుకుని ఇందులో మనకి ఎంత గ్రేవీలా కావాలంటే అంత, మరీ పలచగా కూడా చేయొద్దు, ఎందుకంటే ఇది మరీ పలచగా బాగోదు ఈ కర్రీ. సో ఇలా కాసేపు మరగనిద్దాము. ఈలోగా ఇంకొక పొయ్యి మీద కాస్త కసూరి మేతి తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ ఇలా చేసుకుని పక్కన తీసి ఉంచేసుకుందాం. మళ్ళీ అదే చిన్న కడాయిలో కొద్దిగా ఘీ వేసుకుని కాజు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేద్దాం. రెడ్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం ఈ కాజు. ఇప్పుడు ఈలోగా అది మరుగుతుంది కదా ఆ కర్రీ, చూడండి థిక్గా దగ్గరగా బాగా వచ్చింది కదా టెక్స్చర్. ఇప్పుడు ఇందులో కసూరి మేతి అనేది కాస్త ఇలాగా క్రష్ చేసుకుని వేసుకుంటే మనకి పౌడర్ లాగా అవుతుంది కాబట్టి బాగుంటుంది, కర్రీలో బాగా మిక్స్ అయిపోతుంది. అండ్ అలాగే ఈ జీడిపప్పు కూడా ఘీతో పాటే వేసేయండి. అంతే, చూసారు కదా, ఇంకా కాస్త మరగాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇంకాసేపు పొయ్యి మీద సిమ్లోనే అలాగ దగ్గరగా అవ్వనిద్దాం. చూడండి దగ్గరగా అయింది కదా. పైన చూసారా ఒక చక్కగా బటర్ లేయర్ లాంటిది ఫామ్ అయింది. బట్ నాకు ఇందులో మీకు కర్రీ కలర్ ఎందుకు రాదంటే I'm not adding any artificial colours. నార్మల్గా అయితే మనం ఫంక్షన్స్కి వెళ్ళినా కేటరింగ్లోని గట్రా మనకి రెడ్గా కనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు కలర్స్ వేస్తారు కాబట్టి. బట్ టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. హ్యాపీగా రైస్తోని రోటీతోని బ్రహ్మాండంగా తినేయచ్చు. పైనుంచి అలాగా కొత్తిమీర కొద్దిగా వేసేసుకోండి, అంతే. వేడి వేడిగా జీడిపప్పు మునక్కాడ కర్రీ రెడీ. సో మరి మీకు నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టేయండి. సో మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ healthy recipes ఇంకా చూడాలి అనుకుంటున్నారా? Subscribe to my channel. ఈ రెసిపీ అండ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టేయండి. Thanks for watching. Until my next video, take care of yourself. This is Usha signing off now. Bye.